నేడు అనంతపురంలో ప్రజా గాయకుడు గద్దర్ మొదటి వర్ధంతి సభను ప్రజా సంఘాలు మరియు గద్దర్ గారి కుమార్తె వెన్నెల గద్దర్ గారి ఆధ్వర్యంలో ఘనంగా జరిగాయి.
కొనసాగిస్తాం గద్దర్ గారి ఆశయాలను.
జోహార్ ప్రజా గాయకుడు కామ్రేడ్ గద్దర్ గారికి, జోహార్ కామ్రేడ్ గద్దర్ గారికి. కొనసాగిస్తాం కామ్రేడ్ గద్దర్ ఆశయాలను, కొనసాగిస్తాం కామ్రేడ్ గద్దర్ ఆశయాలను, కొనసాగిస్తాం కామ్రేడ్ గద్దర్ ఆశయాలను. వర్ధిల్లాలి కామ్రేడ్ గద్దర్ ఆశయాలు, వర్ధిల్లాలి కామ్రేడ్ గద్దర్ ఆశయాలు.
ఇక్కడ అనంతపురంలో ఈరోజు మన బహుజన యువసేన సంఘం ఆధ్వర్యంలో గద్దరన్న ప్రథమ వర్ధంతి జరుపుకుంటున్నారు. గద్దరన్న గారిది ఆంధ్రప్రదేశ్ అనంతపూర్ నుంచి ఎంతో ఆత్మీయత ఉంది ఇక్కడ. తన జీవితకాలము ఎక్కువ సమయం ఆంధ్రప్రదేశ్లో, ఆయన మొదటి అడుగులు అనంతపురం నుంచే వేశారు. ఆయన ఇక్కడ రాసిన పాటలు ఇప్పుడు కూడా తను చనిపోయే ముందు కూడా ఎక్కువ రాగి సంగటిని గుర్తు చేసుకొని, మన రాయలసీమ రాగి సంగటిని గుర్తు చేసుకొని తన పాటల్లో కూడా రాశాడు. ఇక్కడ ప్రజలు గద్దరన్నను గుర్తు చేసుకుంటూ ఆయన ఇచ్చిన ఆయుధం, ఆయన ఇచ్చిన పాట, ఆయన ఇచ్చిన స్ఫూర్తి మేము సైతం ముందుకు తీసుకొని పోతాము. మేము సైతం రానున్న తరానికి ఒక సమానమైన సమాజాన్ని ఏర్పరచడానికి మా వంతు కృషి చేస్తామని ఆయనను గుర్తు చేసుకుంటూ హైదరాబాద్ నుంచి మమ్మల్ని ఇక్కడ ఆహ్వానించినందుకు రాయలసీమ ప్రజలకు, ఆంధ్ర ప్రజలకు, అట్లాగే అనంతపురం అన్నలకు, అక్కలకు అందరికీ వందనాలు.